సీడ్స్
సీడ్స్. ఏం సీడ్స్?
ఏమో ఏం తెలుసు
ఇవేం సీడ్స్?
పప్పులు పప్పులు
ఏ పప్పులు? వీటికి పేర్లు లేవా?
పేరు లేదు అందుకని పప్పులు అంటున్నారు.
పల్లీలు.
పల్లి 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 పట్టు పల్లి పట్టు okay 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 ఓకే ఓకే పల్లి పట్టు
వేరుశెనగలు, పల్లీలు అంటారు కదా! చట్నీ చేసుకుంటామే అవి. ఆ! ఈ పల్లీ చట్నీ ఎక్కడుందో చూడు. ఈ పల్లీలు మొక్క ఎక్కడుందో చూడు.
ఇదా ఇదా
ఏ మొక్క? ఏది చూడండి.
ఆ, ఇది ఇది
ఆ! ఇది రౌండ్‌గా సేమ్ ఇట్లా పల్లీలు ఉన్నట్లే ఉంటది దీని లీఫ్.
ఓకే
ఆ! వేరుశెనగ మొక్కలు ఇవి. ఏంటి?
వేరుశనగ మొక్కలు వేరుశనగ మొక్కలు
వేరుశెనగ. ఇవి ఎక్కడ కాస్తాయి వేరుశెనగలు?
అడవిలో అడవిలో
అడవిలో కాస్తాయా? పైన కాస్తాయా? కింద వస్తాయా?
పై కింద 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 గ్రౌండ్
గ్రౌండ్ నట్స్ ఇంగ్లీష్‌లో ఏమంటారు? గ్రౌండ్ నట్స్ అంటారు. ఎందుకని? ఈ కింద కాస్తాయి. ఈ రూట్స్‌కి కాస్తాయి అన్నమాట. ఫుడ్‌కి రూ ఫుడ్ ఎక్స్‌ట్రా ఉంటది కదా! అదంతా కింద వచ్చేస్తది అనమాట రూట్స్‌కి. పల్లీలు ఎక్కడొస్తాయి?
కింద
కింద వస్తాయి. ఇవేంటి?
ఏమో తెలియదు వాడికి
ఇవి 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 ఇవేంటి?
బఠానీ బఠానీ బఠానీ
బఠానీ కదా! గ్రీన్ పీస్ అంటారు కదా!
గ్రీన్ పీస్ గ్రీన్ pieces green pieces
ఆ! ఈ మొక్క ఎక్కడుందో చూడండి. ఆ తోటకూర.
ఇది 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 ఇదే ఇది
ఆ? అది అది ఇదేంటంటే ముల్లంగి. రాడిష్ అంటామే.
ముల్లంగి
అది.
ఇదా
అది తోటకూరే.
ఇది సో ఇది ఇది ఇది
ఇదిగో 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 గ్రీన్ పీస్ ఇది. ఇదిగో ఇది ఉందా? ఇది గ్రీన్ పీస్. ఇదిగోరా ఇక్కడ. ఇది గ్రీన్ పీస్. దీనికి ఎలా కాస్తాయి? కింద కాస్తాయా? పైన కాస్తాయా?
పైన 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 పైన
కాయల్లాగా వస్తాయి. సేమ్ కాయల్లో సీడ్స్ ఉంటాయి. హ్మ్. ఇంకా ఇక్కడ ఏమున్నాయి చూడండి. ఇగ ఇవేంటి? ఇవి ఇవి. ఇవి పెసరు.
ఇది పెసరు
గ్రీన్ గ్రామ్స్ అంటారు. ఇవి బ్లాక్ గ్రామ్స్ అంటారు. ఏవివి?
బ్లాక్ బ్లాక్
బ్లాక్ గ్రామ్స్. దీని పైన బ్లాక్ లేయర్ ఉంటది. అవి లేదనమాట ఇప్పుడు. ఈ బ్లాక్ గ్రామ్స్ ఏం చేస్తారు వీటితో?
తెలియదు పప్పు ఇడ్లీ నా
ఇడ్లీ, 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 దోస చేస్తాం కదా!
నాకు ఇడ్లీ
అది ఇదనమాట. ఏంటి?
అది ఇది దీంతో బ్లాక్ దీంతో గ్రీన్ దోశ
బ్లాక్ గ్రామ్స్. ఏంటవి? మినుములు. ఆ! మినుములు, మినుములు. ఆ! వీటితో గ్రీన్ దోస మూంగ్ దాల్ అంటారు. అది లేదు. ఇది బ్లాక్ గ్రామ్ దాల్‌ది. ఓకే.
బ్లాక్
ఇదేంటో చెప్పండి? ఇది ఇది ఇది. ఈ సన్న సన్నగున్నాయి కదా! ఇది.
పరుపులు
ఆ! ఇదేం ఇదేం లీవ్స్ చెప్పండి?
దీందా బండగా
ఇవి చెన శనగలు.
శనగలు దీంట్లో సరిపోతాయి ఇవి
ఆ! శనగలు. అవి కూడా చిన్న చిన్న ఒక్కొక్క ఒక్కొక్క కాయకి ఒక్కొక్క సీడ్ వస్తదనమాట. శనగలు. ఏంటది?
శనగలు
ఇదేంటి? ఇది. ఇవి బఠానీ గ్రీన్ పీస్.
బి బఠానీ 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 నట్స్ బఠానీ బ్లాక్ black black grains black grains white black peas black gram
ఇవి గ్రౌండ్ నట్స్. ఇది? ఆ? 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 No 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 no. Black grams. మినుములు. మినుము ఆ?
కనిపిస్తున్నాయా? అర్థమైనయా? ఇదేంటి?
అర్థమైంది శన శనగలు శనగలు ఏమో
ఇది కూడా చనా. ఆ, శనగలు. శనగలు. ఇది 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 sweet potato.
Sweet potato
Sweet potato sweet potato my favourite
ఇది తోటకూర.
తక్కువ
తోటకూర
తోటకూర.
ఏమో
ఇవేంటో తెలుసా? సబ్జా గింజలు వస్తాయి కదా, అది సబ్జా గింజలది. ఓకే. ఇది రాడిష్. రాడిష్ ఎక్కడ కాస్తుంది?
శారీస్ కింద కింద
ఇక్కడ కాస్తుంది. ఆ, ఇక్కడ కాస్తుంది కింద. ఓకే. ఇది కూడా వస్తుంది చూడండి. ఇక్కడ ఏముందో చూడండి, ఏముందో?
ఏంటది? ఏంటది?
నట్ Ground
Ground nut.
గ్రౌండ్ నట్.
ఇక్కడ ఇంకొన్ని ఉన్నాయి చూపిస్తారండి.
ఇక్కడ
ఉమ్, ఇక్కడ కూడా వేస్తారు చూడండి. సేమ్ అవి
ఇదిగో ground nut. Ground nut.
Ground nut గుర్తుపట్టేశారు కదా. ఇది చెప్పండి, ఇది ఇది చెప్పండి.
ఇదేమో అది చిన్నదేంటి?
చిన్న
ఆ చిన్నది ఏంటది?
ఇదిగో ఇది బ్లాక్ చిన్న
ఇది ఇది చనా దాల్ది.
శనగలు శనగలు
ఇది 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 ఇది
అదేమో
ఇట్లా పైన
black
black
no green
green green
green leaves
green peas. Okay. ఇది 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 రాడిష్.
అదేమో డిష్
రాడిష్.
radish red
ఇక్కడ ఒకటి ఉన్నాయి చూడండి. ఇవి బుడ్డి బుడ్డి లీవ్స్ ఇవి. ఇక్కడ చూడు, ఇదేంటి? బుడ్డి బుడ్డి లీవ్స్ వచ్చినాయి ఇక్కడ.
ఏమో
ఉమ్, ఇక్కడ చూడు, ఇదేంటి ఇది? ఇదిగో ఇక్కడ ఒక చూడు, సీడ్ కూడా ఉంది.
సోంపు
ఏంటిది?
సోంపు సోంపు సోంపు
సోంపు.
సోంపు. మనం అన్నం తిన్నాక తింటాము సోంపు. స్వీట్ స్వీట్ ఉంటది అది సోంపు.
హోటల్స్ వేస్తారు
నాకు అవన్నీ
ఇవేంటో చూడండి ఇక్కడ. ఇవి ఇవి ఇవేంటి? మెంతులు.
మెంతులు
మెంతులు ఏంటి?
మెంతులు
మెంతులు.
మెంతులు. మేతి మేతి చమాన్, మేతి పన్నీర్ అంటాం కదా, చేసుకుంటాం కదా మెంతులు. ఎక్కడున్నాయి అది?
ఇదిగో ఇక్కడ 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 అది
అక్కడ లేదు, ఇక్కడ ఉన్నాయి. ఇగ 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 ఎక్కడున్నాయి?
ఇక్కడ ఇక్కడ
ఆ? మెంతులు.
మెంతులు
ఇవి మెంతులు.
ఏంటివన్నీ? ఇవి ఫస్ట్ మొలిచినప్పుడు ఇట్లా టూ వస్తాయి. తర్వాత దాంట్లోంచి ఇంకా
ఎలాగనా
పెద్ద ఇదిగో అమరాపు నాట ఎక్కడ
ఎక్కువ లీవ్స్ వస్తాయి. ఎక్కువ లీవ్స్ వస్తాయి.
ఇ- ఇలాగొస్తాడా
ఆ అర్థమైందా?
ఉమ్.
ఇవి మెంతులు.
మెంతులు ఏంటి మరి
ఉమ్. అది రణపాల. ఇవన్నీ ఏంటి? సీడ్స్.
It's
ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
వీటిలోంచి
Plants లోంచి వస్తుంది.
ఏంటి?
అవి flower plants, flowering plants. Okay, అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది.
ఉమ్.
ఇదేమో అలా వేరే రావాలి. గుచ్చుకొని ముళ్ళని
ముళ్ళుంటాయమ్మ దానికి గుచ్చుకుంటాయి.